గత 10,000 సంవత్సరాలుగా సామాన్యుడి జీవితం ఏ సమస్య పరిష్కారం కాలేదు, ఒక్క సమస్య కూడా అని అనుకున్నాం. అయితే 10,000 సంవత్సరాల నుంచి 8 సమస్యలతో ఆదిమానవుడి ప్రయాణం మొదలెడితే దాన్ని ఇవాళ మనం 80 సమస్యలుగా చేసుకొని శాశ్వత సమస్యలు అంటే అంతకుముందు generation, అంతకుముందు generation, అంతకుముందు generation అట్లా 100 తరాలుగా వస్తున్న సమస్య ఇప్పుడు మనం 80 సమస్యలుగా చేసుకొని మనం బతుకుతున్నాం. ఇలానే బతికితే, ఇదే ఆలోచనతో, ఇదే జీవన విధానంతో బతికితే మరి వచ్చే 100 సంవత్సరాల్లో 8,000 సమస్యలు అవటం తప్ప ఎటువంటి కనీసపు జీవితాన్ని కూడా అనుభవించలేని స్థితిలో సామాన్యుడి బతుకు ఉండబోతుంది. ఏం చెయ్యాలి? పరిష్కారం ఏంటి చెప్పగలరా?